హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను సేమియా ఉప్మాను అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. semiya upma అనేది పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటుందండి. మనము అప్పటికప్పుడు సేమియా ఉప్మాను పొడి పొడిగా ఏ విధంగా చేసుకునేది నేను చూపిస్తున్నాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఇలాగా నేను స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను. ఒక గ్లాసు సేమియాతో నేను ఈ సేమియా ఉప్మాను చేస్తున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఒక గ్లాసు సేమియాను వేసుకునేసి ఈ విధంగా మనం కలుపుకోవాలండి. ఇలాగా మనకు మంచి అరోమా అనేది వస్తుంది, కలర్ అనేది మారుతుంది. ఇలా మారినప్పుడు మనము వేరొక ప్లేట్లోకి ఈ సేమియానంతా తీసుకోవాలండి. తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్, ఒక టమాటా, అల్లం ముక్కలు కొద్దిగా ఈ విధంగా టమాటాను ఆనియను స్లైస్గా కట్ చేసుకునేసి కొద్దిగా అల్లం తీసుకునేసి అల్లం ముక్కలను కూడా మనం కట్ చేసుకోవాలండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత మనం తాలింపు అనేది వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకునేసి పచ్చి శనగపప్పు కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఎండుమిరపకాయలు ఒక 2 వరకు తీసుకున్నానండి. ఒకవేళ ఎండుమిరపకాయలు కాకుండా పచ్చిమిరపకాయలు అయితే ఒక 2 కానీ 3 కానీ తీసుకోవాలండి. ఈ మెజర్మెంట్కు ఒక గ్లాసు సేమియాతో చేస్తున్నాం కనుక 2 ఎండుమిరపకాయలు అనేది సరిపోతాయని నేను వేశాను. ఒకవేళ పచ్చిమిరపకాయలు వేసేట్లయితే 3 వరకు తీసుకోండి. ఇలాగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను, టమాటా, అల్లం ముక్కలను వేసుకోవాలండి. ఇలాగా టమాటా, ఆనియను, అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. మనము సాల్ట్ అనేది వేయటం వలన ఈ టమాటా ఆనియన్ అనేది సాఫ్ట్ అవుతాయండి. మళ్ళీ మనము గెరటితో బాగా కలుపుకుంటే ఈ విధంగా టమాటా ఆనియన్ సాఫ్ట్ అయిన తర్వాత ఒక గ్లాసు సేమియాకు 1.5 గ్లాసు వాటర్ అనేది మనం పోసుకోవాలండి. చాలా ఈజీగా చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు కానీ semiya upma అనేది పొడి పొడిగా ఉంటేనే చాలా బాగుంటుందండి. ఇలాగా సాఫ్ట్ అయిన తర్వాత నేను ఏ గ్లాస్తో సేమియాను తీసుకున్నానో అదే గ్లాస్తో 1.5 గ్లాసు వాటర్ అనేది మనము ఈ విధంగా పోసుకునేసి మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా కూడా రోలింగ్ బాయిల్ కావాలండి. ఇలాగ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనము ముందుగా వేయించి పెట్టుకున్న సేమియానంతా కూడా వేసేసుకునేసి మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం పాటు బాగా కలుపుకోవాలండి. తర్వాత మనము లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఉంటే ఈ సేమియా అనేది త్వరగానే ఉడికిపోతుంది. చాలా త్వరగా చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా రెసిపీ చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా semiya upma అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి మనం వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. చాలా ఈజీగా semiya upma పొడి పొడిగా మనము ఈ విధంగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి. Thank you very much.